KCR BRS government 10 సంవత్సరాలు తెలంగాణను దోచుకుంది. అదే మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గర దోచుకోవడానికి ఏమీ లేదు, అదే వాళ్ళ బాధ అని చెప్పి మన బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ ramachandrarao గారు స్టేట్మెంట్ ఇచ్చారు. అయినా ఈ మాట ఎందుకు అన్నారని చెప్పి మనం ఆలోచిస్తే, అదే ఎలక్షన్స్ ముందు రేవంత్ రెడ్డి గారు ఈ 6 గ్యారంటీలని మేము ఇంప్లిమెంట్ చేస్తాం, తెలంగాణ బడ్జెట్ ఏంటో మాకు తెలుసు, దాని వెనకాల పకడ్బందీ ప్లాన్ ఉంది, ఆ బడ్జెట్ని వాడుకొని మేము ఎంత బాగా తెలంగాణను డెవలప్ చేస్తామో చూడండి అని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చారు. అదే ఎలక్షన్స్ తర్వాత రేవంత్ రెడ్డి గారు చెప్పే స్టేట్మెంట్ ఏంటంటే, నా దగ్గర ఒక్క పైసా లేదు, నన్ను కోసుకొని తిన్న ఒక్క రూపాయి రాదు అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తున్నారు. అంటే ఎలక్షన్ల కంటే ముందు పవర్లో రావడానికి అడ్డమైన అబద్ధాలు చెప్తారనమాట. అదే పవర్లోకి రాగానే మీకు రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ తెలిసింది కాబట్టి ప్రజల ముందు వచ్చి అపోలోజైజ్ చెయ్యరు, ఉట్టి స్టేట్మెంట్లు ఇస్తారు. అయ్యిందేదో అయ్యింది. ఇప్పుడైనా ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తెలంగాణలో డెవలప్మెంట్ కోసం ఉంటుందా లేకపోతే కరప్షన్ కింగ్ అవుతుందా? ఇదే మోస్ట్ క్యూరియస్ క్వశ్చన్. సార్, తెలంగాణలో ఉండే ప్రతి పౌరుడు తెలంగాణ డెవలప్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాడు. We are waiting for you.